ఆకాశవాణి ఇదే నిజమైన సంక్రాంతి నాటిక వింటారు. రచన శ్రీ k.j.s. రామారెడ్డి, నిర్వహణ శ్రీ ఎలిసెల నాగేశ్వరరావు. వినండి ఇదే నిజమైన సంక్రాంతి.
కాంతం, అల్లుళ్ళు టిఫిన్ చేశారా?
అమ్మాయిలు తీసుకువెళ్లి అందిస్తున్నారండి. పెసరట్లు ఉప్మా పంపించా. అల్లుళ్ళకి ఎవరికెలా ఇష్టమో అలా చేసి పంపించా. పిల్లలకి పచ్చిమిర్చి లేకుండా ఉల్లి పెసరట్లు, పాలు తీసుకెళ్లారు అమ్మాయిలు. కాఫీ కూడా కలిపుంచా.
కాంతం, ఆడపిల్లలకు మంచి భర్తలు దొరకడం పూర్వజన్మ పుణ్యఫలమే. ఆ విషయంలో మన అమ్మాయిలిద్దరూ అదృష్టవంతులే. బంగారం లాంటి భర్తలు లభించి హాయిగా ఉన్నారు. నిన్న పేపర్లో చూశా, లక్షలు ఖర్చు పెట్టి ఎంతో ఘనంగా పెళ్లి చేస్తే ఆ పిల్లని మొదటి రాత్రే చిత్రహింసలు పెట్టాట ఆ భర్త. పాపం, ఆ నూతన వధువు ఆసుపత్రికి, ఆ వరుడు జైలుకి వెళ్లారట.
నిజమేనండి. ఇంకా కట్నాలు కానుకల కోసం ఆడపిల్లల్ని హింసిస్తూనే ఉన్నారు. ఎందరో తల్లులు బిడ్డలతో సహా ప్రాణాలు తీసుకుంటూనే ఉన్నారు. వింటుంటే కళ్ళు చెమ్మగిల్లుతున్నాయి. మీరన్నట్టు మన అమ్మాయిల పుణ్యం కొద్దీ ఇద్దరికీ బుద్ధిమంతులైన భర్తల్నే ఇచ్చాడా దేవుడు.
కనుకనే మనం ఎలాంటి దిగులు లేకుండా సంతోషంగా ఉండగలుగుతున్నాం. కాని అలాంటి మంచి అల్లుళ్ళకి మనం ఏమీ ఇవ్వలేకపోతున్నాం. పసివాళ్లు ఎవరికీ కూడా పుట్టినరోజు నుంచి ఓ బంగారు గొలుసునైనా వెయ్యలేకపోయాం. నాకు అదే బాధగా ఉంటుంది కాంతం.
ఏం చేస్తామండి, మీరు రిటైర్ అవ్వగా వచ్చిన మొత్తం అంతా కట్నాలకి, అమ్మాయిల మెళ్ళోకి, బాలతొడుగులకి, పెళ్లి ఖర్చులకి సరిపోక ఇంకా అప్పు మిగిలింది. మీ పెన్షన్ సొమ్ము మనం బతకడానికే సరిపోతోంది. ఇంకా కానుకలు ఎలా ఇవ్వగలమండి? బాధపడ్డం తప్ప.
మన పరిస్థితి అమ్మాయిలకి తెలుసుగా, వాళ్లనే చెప్పమను, అల్లుళ్ళు అర్థం చేసుకుంటారు. పెద్దల్లుడు పెద్ద తరహా మనిషి, ఊహించగలడు. చిన్నల్లుడే ఇంకా చిన్నతనం పోలేదు. నాకు కాస్త భయమే, ఏదైనా అంటాడేమో అని.
ఊరుకోండి, అనవసరంగా ఆందోళన పడకండి. బిడ్డల తండ్రులయ్యారిద్దరు, అల్లరెందుకు చేస్తారు? ఏం చెయ్యరు గాని మీరు మార్కెట్కెళ్లాలి కూరలకి, వంటకి లేటవుతుంది, రెడీ అవ్వండి. ఈలోపు నేను అమ్మాయిల్ని పిలిచి ఏ అల్లుడికి ఏ కూరలు కావాలో అడిగి తెలుసుకుంటా. కాఫీ అయ్యిందిగా, బట్టలు వేసుకోండి, నే వెళ్ళి అడిగి వస్తా.
అలాగే అలాగే, నువ్వెళ్ళు. పిల్లలతో సహా అందర్నీ అడుగు. చికెన్, మటన్, ఫిష్, ప్రాన్స్ ఏం కావాలంటారో తెలిస్తే అన్నీ తెస్తా. అయితే నీవు వాటిని అద్భుతంగా వండాలి సుమా. అప్పుడే నోయ్ నా శ్రమ ఫలించేది కాంతం.
మహానుభావా, నా చేతి వంట 35 ఏళ్ల నుంచి తింటున్నారు, ఇంకా తెలీదా నా వంటల సంగతి? అద్భుతంగా చేస్తాగాని మీరు బయలుదేరండి.
నాకు తెలుసులే ఓయ్, నీవు పాకశాస్త్రంలో విశారదవని. నీ వంటని మన అల్లుళ్ళు కూడా మెచ్చుకోవాలని అంటున్నా. ఇదిగో నిమిషాల్లో రెడీ అవుతా గాని నువ్వెళ్ళి మెనూ అడిగిరా.
అలాగే, ఇదిగో వెళ్తున్నా. అదేమిటోనండి, అమ్మాయిలు మొగుళ్లను వదిలి రానేరారు, ఒకటే కబుర్లు, ఏముంటాయో.
<laughs> అది అర్థం కావాలంటే 25 ఏళ్లు వెనకెళ్ళు ఫ్లాష్ బ్యాక్ లోకి. మనం మీ మేడ మీద గదిలో ఎన్ని కబుర్లు చెప్పుకున్నామో, ఎన్ని రోజులు మేడ దిగలేదో గుర్తు చేసుకో. అప్పుడు మీ అమ్మ నీ గురించి ఇలాగే అనుకుని ఉంటుంది.
నిజమేనండోయ్, ఈ వయసులో వాళ్ల వయసు సంగతి ఆలోచించలేదు. నే వెళ్తున్నా, మీరు తెవలండి త్వరగా.
బాబు ప్రకాష్, నాయనా రవి, మీరంతా రావడం వల్ల ఈ ఇంటికి సంక్రాంతి కళ వచ్చింది. మీ ఇద్దరు వచ్చినందుకు thanks.
రాకుండా ఎలా ఉండగలం మామయ్య గారు? వద్దంటే మీ మనవడు మనవరాలు ఊరుకోరు. ఎప్పుడూ తాతయ్య తాతయ్య అమ్మమ్మ అంటూనే ఉంటారు.
మామయ్య గారు, నేను వద్దన్నా మీ అమ్మాయి జ్ఞాపిక ఊరుకోదు. ఎందుకంటే పండుగ పట్టుచీర పోతుందని భయం. చీరలు నగల పిచ్చిది.
అది కాదు బాబు, ఆడపిల్లలు బిడ్డల తల్లులైనా పుట్టింటిపై మమకారం పోదు. అవకాశం చిక్కినప్పుడల్లా వచ్చి వాలిపోతారు. ఇప్పటికీ నాకు నా పుట్టింటికి వెళ్లాలనే ఉంటుంది, కాని సాగదు మరి.
అత్తయ్య గారు, నాకైతే ఇలా సంక్రాంతికే కాదు ప్రతి పండక్కి వచ్చేద్దామని ఉంది. కొత్త బట్టల కోసం కాదు, మీరు అతి రుచిగా వండిపెట్టే నాన్ వెజ్ కూరల కోసం. భలే కమ్మగా చేస్తారు. మీ అమ్మాయి ప్రత్యూష నాకు మరీ మరీ నచ్చడానికి కారణం కూడా అదే. చాలా బాగా చేస్తుంది. తిండి కంట్రోల్ చేసుకోలేక చూడండి ఎలా లావెక్కిపోయానో.
అత్తగారు, నాకు మాత్రం చాలా అన్యాయం చేశారు. మీ చిన్నపిల్లకి మీ వంటలు నేర్పకుండా పంపారు. తినలేక తినకుండా ఉండలేక చస్తున్నాను. వేపుళ్ళు చేస్తుంది. అది బెండకాయో దొండకాయో చెప్పగలిగితే పద్మశ్రీ ఇవ్వచ్చు. ఆ ఆకారాలుండవు, బొగ్గులే. బాగాలేదంటే బాధపడుతుందని కన్నీళ్లతో నవ్వుతూ తింటాను ప్రేమ కారణంగా.
రవి, ఆపు, మరీ అంత దారుణమా? చంపేస్తా.
బాబూ, మా జ్ఞాపిక పుస్తకాల పురుగు. అన్నం తింటూనే ఏదో ఒక నవల చదువుతూ ఉండేది. వంటగదిలోకెప్పుడూ వచ్చేది కాదు. అయినా నిత్యం అన్ని ఛానల్స్లో వంటలు చేస్తున్నారుగా, నేర్చుకోవచ్చునుగా.
అది అయింది. ఓ రోజు చికెన్ కర్రీ అంతా వాళ్ళు చెప్పినట్టే చేసింది. అన్నీ అలాగే వేసింది. దించి తెచ్చి నన్ను తినమంది. ఓ ముక్క నోట్లో వేసుకున్నాను కదా, ఓ అంతయింది. వాష్ బేసిన్ దగ్గరికి పరిగెట్టాల్సి వచ్చింది.
అయ్యో, ఏమైంది బాబూ? అంతా అలాగే చేస్తే బావుండాలిగా.
<laughs> అంతా వాళ్ళు చెప్పినట్లే చేసింది అత్తయ్య గారు. కానీ స్టవ్ వెలిగించడం మర్చిపోయింది, వాళ్ళు చెప్పలేదని. <laughs>
సరే బాబు, అర్థమైంది. ఒక్క వారం రోజులు ఇక్కడే ఉంచు జ్ఞాపికను, అన్నీ నేర్పించి పంపిస్తాలే.
నా చిట్టి తల్లిని ఆట పట్టించకండి. పండగ పూట ఆఖరి పిల్ల కదా, గారాబంగా పెంచాం.
మామయ్య గారు, నే చూస్తున్నా మీకు పెద్ద కూతురన్నా పెద్దల్లుడన్నా ఎక్కువ ప్రేమ అభిమానం.
అదేంటి బాబు, మాకిద్దరు కూతుర్లు సమానమే.
అవును బాబు, మా అమ్మాయిలిద్దరూ మాకు రెండు కళ్ళు. మీరు వాళ్ళని కాపాడే కనురెప్పలు.
అరటి డొప్పలేం కాదు, మాపై అంత ప్రేమ ఉంటే మీరు పెళ్లిలో ఇస్తానన్న స్కూటర్ ఏది మామయ్య గారు?
అవునాన్నా, మా పెళ్ళయి 2 సంక్రాంతులు వెళ్ళాయి. మా పిల్లలకి ఓ చిన్న వస్తువు కూడా పెట్టలేదు. మరో అల్లుడైతేనా నన్ను తన్ని తరిమేసేవాడు.
అయ్యో అయ్యో, పండగనాడు అవేం మాటలే చిన్ని.
బాబు రవి, నాకు పిఆర్సీ అరియర్స్ రావాలి. అవి రాగానే స్కూటర్ కొనిస్తా.
తమ్ముడు, మామయ్య గారు నీకు అన్న ప్రకారం కట్నం ఇచ్చారు కదా, ఇంకా కానుకల కోసం వేధించాలా? పాపం ఎన్ని ఇబ్బందుల్లో ఉన్నారో.
అవునండి, మాకు పెళ్లిళ్లకు చేసిన అప్పులే ఇంకా తీరలేదట అమ్మ చెప్పింది. అమ్మటానికి ఆస్తులేం లేవు, ఎలా ఇవ్వగలరు ఈ కానుకలు?
సరే, 60,000తో స్కూటర్ కొనలేడు, ఆల్ రైట్. కాని కనీసం పండక్కి కాస్త ఖరీదైన బట్టలైనా పెట్టాలి కదా. చూడండి ఎలాంటివి కొన్నారో.
అవును, పని పిల్లలు కూడా కట్టని చీప్ రేటువి కొన్నారు. అందరికీ వీటిని ఎలా చూపించమంటారు?
ఏంటి చెల్లి, నువ్వు కూడా అలా మాట్లాడతావు? అమ్మా నాన్న మనిద్దరినీ ఎంతో ప్రేమతో పెంచి ఎన్నో వేలు ఫీజులు కట్టి చదివించారు, లక్షలు ఖర్చుతో పెళ్లిళ్లు చేశారు. దానికి మనం అమ్మా నాన్నల రుణం తీర్చాలి గాని ఇంకా అప్పులు చేయించవచ్చంటావా?
బావుందక్కా నీ నీతి శతకం. బిడ్డల్ని కన్నారు కనుక పెంచారు, అది తల్లిదండ్రులుగా వారి విధి. పశువులు పక్షులు పెంచవా పిల్లల్ని? మహా గొప్పగా చెబుతున్నావు.
వెల్ సెడ్, బాగా చెప్పావు మీ అక్కకి. అల్లుళ్ళు కోరినవి అత్తమామలు ఇవ్వటం అనాదిగా వస్తున్న ఆచారం, అది మన సంప్రదాయం.
తమ్ముడు, కట్టుబాట్లు సంప్రదాయాలు కాలాన్ని బట్టి మారాలి. ఒకప్పుడు సతీ సహగమనం అనే దురాచారం ఉండేది. ఆ రోజుల్లో కట్టుబాటు పేరుతో ఎందరో అబలలు భర్త శవాలతో సజీవంగా కాలి బూడిదయ్యారు. ఎంతో అమానుషమైన ఆ ఆచారాన్ని సంఘ సంస్కర్త రాజా రామ్మోహన్ రాయ్ రద్దు చేయించి పుణ్యం కట్టుకున్నారు. అలాగే కన్యాశుల్కం, ఇది మరో దురాచారం. ముక్కు పచ్చలారని పసిపాపల్ని కన్యాశుల్కానికి ఆశించి పండు వృద్ధులకు అమ్మేసేవారు. ఆ వృద్ధ భర్తలు మరణించాక ఎందరో బాలికలు బాల వితంతువులుగా దుర్భర జీవితాన్ని గడిపేవారు. అలాంటి వారిని కందుకూరి వీరేశలింగం గారు, గురజాడ అప్పారావు గారు ఆదుకోవడం జరిగింది. నేడు మరో దుర్మార్గపు ఆచారం వరకట్నం. ఎన్ని లక్షల కట్నం ఇచ్చినా ఇంకా ఇంకా తెమ్మని ఇద్దరు బిడ్డలు కలిగా కూడా ఇంకా వేధిస్తున్నారు భర్త అత్తమామలు. ఆ హింస భరించలేక ఎందరో గృహిణులు నేడు పసి పిల్లలతో సహా ఆత్మహత్య చేసుకుంటున్నారు. తన జీవితమంతా ఎన్నో సేవలందిస్తున్న అర్ధాంగిని వేధిస్తూ సజీవంగా కాల్చేస్తున్న కిరాతక భర్తలెందరో ఉన్నారు. అందుకే నేను ఒక కొత్త సంప్రదాయానికి శ్రీకారం చుడుతున్నాను. ప్రత్యూష, వెళ్ళి అవి తీసుకురా.
అలాగేనండి, ఇదిగో వెళ్తున్నా.
బాబూ, దేనికి పంపిస్తున్నావు? అదేంటో చెప్తే నేనే తెచ్చేదాన్ని కదా.
అది మీరు తెచ్చేది కాదు, కాస్త ఆగండి తెలుస్తుంది. అదిగో వచ్చేస్తుంది.
ఇదిగోనండి, తీసుకొచ్చేశాను.
అత్తయ్య గారు, మామయ్య గారు, ఒక్కసారి లేచి నిలబడండి.
దేనికి బాబు?
చెప్తాను, నిలబడండి ఇద్దరు.
లేకాంతం, నిలబడదాం. అల్లుడు గారేదో హడావిడి చేస్తున్నారు.
ప్రత్యూష, ఆ పట్టుచీర పట్టు రవికెల గుడ్డ మీ అమ్మగారి చేతిలో పెట్టు. నేను పట్టు పంచ కండువా మీ నాన్నగారికి ఇస్తాను.
ఏమిటిది ప్రకాష్ బాబు, మీరు మాకు బట్టలు పెట్టడం ఏమిటి? మేము కదా మీకు ఇవ్వాలి.
అదంతా తర్వాత చెప్తాను. ఇవిగోండి అక్షతలు, మేము మీకు పాదాభివందనం చేస్తున్నాం. రా ప్రత్యూష, మామయ్య, అత్తయ్య, మమ్మల్ని ఆశీర్వదించండి.
మీరు మీ సంతానం ఆయురారోగ్యైశ్వర్యాలతో ఆనందంగా జీవించండి. మాకు ఆనందాన్ని పంచండి. లేవండి బాబు.
అన్నయ్య, ఈ సాంప్రదాయం ఏ దేశంలోది? నీకు ప్రపంచ చరిత్ర బాగా తెలుసు కదా, ఎక్కడిది? మన దేశంలో అయితే లేదు.
నిజమే తమ్ముడు, మన దేశంలో అల్లుళ్ళు అత్తామామల్ని పీడించడమే తప్ప ఆదుకుని ఆదరించే సంస్కృతి లేదు. అందుకే నేను ప్రారంభిస్తున్నాను.
బావగారు అత్తమామల్ని ఇలా కాకాపట్టడం ఎందుకో అర్థం కావడం లేదు. వారన్నట్టు ఇది ఏ దేశ ఆచారమో?
మరదల పిల్ల, కాస్త ఆగు, అంతా అర్థమయ్యేలా చెబుతా. మామయ్య గారు, ఈ కవర్ అందుకోండి.
మళ్ళీ ఇదేమిటి బాబు, ఇందులో ఏముంది?
3 లక్షలకి చెక్కుంది. అది మీరు నాకు కట్నంగా ఇచ్చింది. కట్నం తీసుకోవడం ఎంత పాపమో తెలుసుకున్నాను, అందుకే తిరిగి ఇచ్చేస్తున్నా. ఈ సొమ్ముతో మీ బాకీలన్నీ తీర్చేసి ప్రశాంతంగా ఉండండి. అంతేకాదు, ఇక ముందు ఏ కష్టం వచ్చినా మేం ఆదుకుంటాం. నేను మీకు అల్లుణ్ణే కాదండి, కొడుకును కూడా.
బాబు, నా కళ్ళ నమ్మలేకపోతున్నా. నీవు మాపై చూపిస్తున్న ఈ కరుణకి అభినందించడానికి నాకు మాటలు రావటం లేదు.
నాన్నా, కళ్ల వెంట ఆ ధారలేంటి? ఎందుకంత ఉద్వేగం?
ఇవి ఆనంద భాష్పాలమ్మా. మీరు చేస్తున్న ఈ సత్కారం ప్రతి మామకి అత్తకి జరగాలమ్మా. ఇచ్చిన కట్నాలు తిరిగి ఇలా ఇవ్వక్కర్లేదు. అదనపు కట్నం కోసం వేధించకుండా ఉంటే చాలు. చిన్నల్లుడు రవిబాబు అన్నట్టు శక్తి కొద్దీ కట్నం ఇవ్వడం సాంప్రదాయమే కదా, ఇవ్వాలి కదా.
ఎందుకు ఇవ్వాలి? ఆడపిల్లని అల్లారు ముద్దుగా పెంచి చదివించి సంస్కారం నేర్పి మా కాళ్లు గడిగి కన్యాదానం చేస్తారు. ఆ పిల్ల భార్యగా వచ్చి ఎంతో ఇష్టంగా జీవితం అంతా మనకి సేవలు చేస్తుంది. ఇల్లాలుగా ఒక్కరోజు కూడా విశ్రాంతి కోరదు. ప్రాణాంతకమైన పురిటి నొప్పుల్ని తన పంటి నొక్కుల మధ్య తీయగా భరిస్తూ బిడ్డలకి జన్మనిస్తూ మన ఇంటి పేరును నిలబెడుతుంది. భార్యగా, తల్లిగా, సలహాలిచ్చే మంత్రిగా, సుఖాన్ని పంచే స్త్రీమూర్తిగా ఎన్నో పాత్రలు పోషిస్తూ సహధర్మచారిణిగా కష్ట సుఖాల్లో తోడుగా ఉండే భార్య ఆకలి తీర్చడానికి ఓ ముద్ద పెట్టలేడా భర్త?
ఆమెను పోషించడానికి కట్నం కావాలా? అసలు భార్య సేవలకు ఖరీదు గడితే ఏ భర్త భార్య రుణం తీర్చలేడు, అది తీర్చలేనిది. మామయ్య గారు అత్తయ్య గారు ప్రత్యూష వంటి ఉత్తమరాలిని నాకు భార్యగా ఇచ్చారు కనుకనే నేను ఎంతో సంతోషంగా జీవిస్తున్నాను. ముత్యాల్లాంటి బిడ్డల్నిచ్చింది, నాన్న అని పిలిపించింది. ఆమె రుణం ఏమిచ్చినా తీర్చలేనిది. అలాగే అలాంటి మంచి భార్యనిచ్చిన మీ రుణమూ తీర్చలేనిది. అందుకే మీకు ఈ సత్కారం. ప్రతి పండక్కు మిమ్మల్ని మేమే తీసుకువెళ్తాం.
అద్భుతం అన్నయ్య, నీవు చెప్పిన ప్రతి మాట కదిలించింది, కనువిప్పు కలిగించింది. భార్యస్థానాన్ని గ్రహించలేని మూర్ఖులు ఎందరో నేడు అదనపు కట్నం కోసం వేధించడం వల్లే అనేక మంది ఇల్లాళ్లు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మొన్న నేను పేపర్లో చూశా, పాపం ఓ తల్లి తన ఇద్దరి పసివాళ్లతో నదిలోకి దూకేసింది. భర్త అత్త వేధింపులు భరించలేకనే మరణించినా ఆ పిల్లలు తల్లిని పట్టుకునే ఉన్నారు గట్టిగా. ఆ దృశ్యాన్ని చూస్తుంటే నాకు కళ్ళు చెమ్మగిల్లాయి. అన్నయ్య, నీవన్నట్టు భార్య సేవకు మనం విలువ కట్టలేం, ఆమె రుణం తీర్చలేనిది. జ్ఞాపిక తోడు లభించటం వల్లనే నేను ఎంతో హ్యాపీగా జీవిస్తున్నాను. మరో పిల్ల నా జీవితంలోకి వస్తే ఎలా ఉండేవాణ్ణో. నిజమే అన్నయ్య, మనకి అన్ని విధాలా అనుకూలమైన అందమైన భార్యల్ని ఇచ్చిన అత్తయ్య మామయ్యల రుణం తీర్చలేనిది. ఇకపై మేము కూడా వారిని ఆదుకుంటాం. మా అమ్మా నాన్నల్లాగే భావిస్తూ ఆదరిస్తాం.
అవును నాన్న, ఇకపై మిమ్మల్ని దేనికోసమూ బాధ పెట్టం. బావగారు చెప్పినట్టు మేము కూడా పండుగలకు మిమ్మల్ని తీసుకెళ్తాం. మీ అల్లుడు ఇకపై మీకు కొడుకే నాన్న.
నా బంగారు తల్లి, ఎంత గొప్ప మాటలన్నావే.
బాబు ప్రకాష్, నాయన రవి, మీ మాటలు వింటుంటే ఆనందం పొంగుకొస్తోంది. ఇదే నిజమైన సంక్రాంతి బాబు. డబ్బు పిచ్చున్న అల్లుళ్ళంతా ఈ సంక్రాంతికే మారిపోతే ఇకపై మన రాష్ట్రంలో ఏ స్త్రీ వరకట్నానికి బలి కాదు.
ఆ రోజు త్వరలోనే వస్తుందిలేండి. అందరూ మన అల్లుళ్లలాగే బంగారు కొండలుగా మారాలి. ఏదో రోజు మారతారు. అమ్మాయిలు రండి, టీతో బజ్జీలు పకోడీలు వెయ్యాలి.
అలాగేనమ్మా, మేమే వేస్తాం. నువ్వు టీ పెట్టు. చెల్లి జ్ఞాపిక, రా వెళ్దాం.
అలాగే అక్క.
అత్తయ్య, నాకు చికెన్ పకోడీలు కావాలి.
అలాగే.
మీరు రండి లోపలికి, బజారెళ్ళాలి. సన్మానం పొందిన ఆనందంలో కదల్లేకపోతున్నారా ఏమిటి?
ఆ?
మీరింతవరకు ఇదే నిజమైన సంక్రాంతి నాటిక విన్నారు. రచన శ్రీ k.j.s. రామారెడ్డి. ఇందులో పరంధామయ్య శ్రీ ఎన్సిహెచ్ఎస్ వెంకటాచార్యులు, కాంతం శ్రీమతి ప్రయాగ విద్య, ప్రకాష్ శ్రీ ఎలిసెల నాగేశ్వరరావు, ప్రత్యూష శ్రీమతి తంగిరాల శ్రీ అన్నపూర్ణ, రవికిరణ్ శ్రీ చుండూరి మహేష్, జ్ఞాపిక శ్రీమతి కంచుపాటి కుమారి. నిర్వహణ శ్రీ ఎలిసెల నాగేశ్వరరావు. ఈ కార్యక్రమం ఆకాశవాణి విజయవాడ కేంద్రం నుండి వెలువడింది.